నువ్వుంటే నా జతగా సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఎప్పుడూ కూడా వంటింట్లోకి వెళ్ళి వంట చేయని మిథున దేవా కోసం ఎంతో ప్రేమగా వంట వండుతుంది. ఇంట్లో వాళ్ళంతా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటారు. వెళ్ళి మీ ఆయన్ని కూడా పిలుచుకుని రామ్మా అని మిథునతో చెబుతుంది వాళ్ళమ్మ లలిత. ఆ మాటతో త్రిపుర ఒక్కసారిగా మండిపడుతుంది. అత్తయ్య, అతను మనతో పాటు కూర్చుని భోజనం చేయడం ఏంటి నాన్ సెన్స్ అని అంటుంది. ఆ మాటతో లలిత ఏం మాట్లాడుతున్నావు అని అరుస్తుంది. త్రిపుర మాట్లాడిన దాంట్లో తప్పేముంది, మనందరం తిన్న తర్వాత అతన్ని తినమనండి అని అంటాడు త్రిపుర భర్త. ఆ మాటతో లలిత మనందరం తిన్న తర్వాత తినడానికి అతనేం ఇంటి పనోడు కాదు, మన ఇంటి అల్లుడు అని అంటుంది. ఇంతలో మిథున వచ్చి ఏంటి వదిన ఏదో అంటున్నారు అని అడుగుతుంది. నేను మాట్లాడాను మిథున, నువ్వు వెళ్ళి మీ ఆయన్ని పిలుచుకునిరా అని అంటుంది లలిత. దాంతో మిథున వెళ్ళి దేవాన్ని పిలుస్తుంది. రా భోజనం చేద్దాం అని ప్రేమగా పిలుస్తుంది. నాకు ఆకలిగా లేదు, తరువాత తింటాన్లే అని అంటాడు దేవా. నువ్వు ఆకలికి ఆగలేవని నాకు తెలుసు కదా, నీకు ఆకలిగా లేదంటే నేను నమ్ముతానా, పద అని అంటుంది మిథున. అక్కడికి వచ్చి తినడం నాకు ఇష్టం లేదు, ఓ ప్లేట్లో పెట్టి తీసుకొచ్చేయ్, ఇక్కడే తినేస్తా అని అంటాడు దేవా. హలో, నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది ఈ ఇంటి అల్లుడుగా అందరితో కలపడానికి, అంతే తప్ప సపరేట్గా ఉంచడానికి కాదు, రాబాబు అంటూ దేవాన్ని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడుతుంది మిథున. ఇక దేవా రాగానే అందరి మొహాలు మాడిపోతాయి. డైనింగ్ టేబుల్పై కూర్చుని తినడానికి దేవా ఇబ్బంది పడుతుంటే హేళనగా మాట్లాడుతుంది త్రిపుర. వెజిటేబుల్స్ ముక్కలు ప్లేట్లో పెట్టడంతో ఇవేంటి నాకు అన్నం పెట్టే, మనది చద్దన్నం బ్యాచ్, డైరెక్ట్గా అన్నం పెట్టే అని అంటాడు దేవా. మతి ఎంతో గతి కూడా అంతే అని అంటుంది త్రిపుర. ఆ మాటతో మిథున చూడు వదిన, తను తినేది నిజాయితీగా చెప్పాడు, చేతనైతే అభినందించు, అసహ్యంగా చూడకు అని చురకలేస్తుంది. ఇంతలో మరదలు పిల్ల అలంకృత, బావా నీకు ఇష్టమని అక్క మటన్ కర్రీ వండింది, టేస్ట్ అదిరిపోయింది అని అంటుంది. దాంతో హరివర్ధన్ తినేటప్పుడు మాట్లాడొద్దు, మూసుకుని తిను అని అంటాడు. ఇక దేవా నాటు పద్ధతిలో మటన్ కర్రీని కుమ్మి పారేస్తాడు. పిసికి పిసికి తింటుంటాడు. అది చూసి అసహ్యించుకుంటారు. ప్లేట్ ఏమీ పారిపోదు, పక్కన కూర్చుని తినాలంటే కంపరంగా ఉంది, తిండి అంటేనే విరక్తి వచ్చేలా ఉంది అని అంటాడు మిథున అన్న. దాంతో మిథున మటన్ని అలా తింటేనే మజా, స్పూన్తో తిన్నంత మాత్రాన క్లాస్ కాదు, తినేటప్పుడు 5 వేళ్లు నోట్లోకి వెళ్ళాలి, అదే భోజనం చేయడంలో సరైన పద్ధతి, నువ్వేం పట్టించుకోకు తిను దేవా అని అంటుంది. ఇక దేవా బొక్కల్ని జుర్రి జుర్రి తినడం చూసిన త్రిపురకి కాలిపోతుంది. ఏంటి మావయ్య మాకీ దరిద్రం, హుందాగా ఉండే ఈ ఇంటిని ఇలాంటి వాళ్ళతో సంతలా మార్చేశారు అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అతని ఇతని అలవాట్లే మనతో కలవడం లేదు, ఇక ఈ ఇంటి అల్లుడుగా కలుస్తాడా అని త్రిపుర భర్త రాహుల్ కూడా వెళ్ళిపోతాడు. ఇక హరివర్ధన్ కూడా తినకుండా లేచి వెళ్ళిపోతాడు. అయితే దేవా మాత్రం ఏం పట్టించుకోకుండా మటన్ ముక్కల్ని జుర్రుకుని తింటుంటాడు. కూర అదిరిపోయింది, ఫుల్గా లాగించేశా, ఓ దమ్ము కొడితే భలే ఉంటుంది అంటూ గేటు దగ్గరికి వెళ్తాడు. అక్కడ సెక్యూరిటీ అడ్డుకుని పెద్ద సార్ పర్మిషన్ లేకుండా బయటికి వెళ్ళడానికి వీల్లేదు సార్ అని అంటాడు. దాంతో దేవా సర్లే కానీ మన దగ్గర సిగరెట్ ఏమైనా ఉందా అని అడుగుతాడు. ఈ ఇంట్లో ఎవరూ సిగరెట్ తాగకూడదు అని అంటాడు సెక్యూరిటీ. అందుకే బయటకు వెళ్ళి తాగుతాను, డోర్తి అని అంటాడు దేవా. మిమ్మల్ని బయటకు పంపిస్తే పెద్ద సార్ నన్ను జాబ్లో నుంచి తీసేస్తారు, వద్దని అడ్డుపడతాడు సెక్యూరిటీ. దాంతో దేవా వెనుతిరుగుతాడు. అది చూసిన మిథున కంగారుగా కార్ కీస్ తీసుకుని బయటకి పరుగు తీస్తుంది. పాన్ షాప్ దగ్గరికి వెళ్లి సిగరెట్ ప్యాకెట్తో పాటు లైటర్ని తీసుకుంటుంది మిథున. నీకు ఈ అలవాటు ఎప్పటి నుంచి ఉందక్కా అని అలంకృత అంటే నోరు ముయ్యవే అంటూ తిరిగి ఇంటికి బయలుదేరుతుంది మిథున. అప్పటికి దేవా సిగరెట్ కోసం గిరిగిరా తిరుగుతుంటాడు. మిథున సిగరెట్స్ తెచ్చి ఇవ్వడంతో గుప్పు గుప్పున లాగించేస్తాడు దేవా. అది హరివర్ధన్ కంటపడుతుంది. ఆ తరువాత మిథున దేవా దగ్గరికి వెళ్ళి నీ అలవాటుని నేను కాదనను, ఇలాంటివన్నీ మా నాన్నకి నచ్చవు, మెల్లగా మానేయడానికి ట్రై చేయి, అప్పుడు మా నాన్నకి నచ్చుతావు అని చెప్తుంది. ఇక రాత్రి అయ్యేసరికి దేవా కూర్చుని మిథున తన కోసం చేస్తున్న త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో హరివర్ధన్ వచ్చి దేవా పక్కన కూర్చుంటాడు. దేవా లేచి వెళ్ళిపోతుంటే కూర్చోమని చెయ్యి వేస్తాడు. మనం ఏంటో మనకి తెలియాలంటే మనతో మనం మాట్లాడుకుంటే సరిపోతుంది. నిన్న ఏంటి, ఈ రోజు ఏంటి అని ఆలోచిస్తే భవిష్యత్ అర్థమైపోతుంది. నువ్వు వచ్చిన 24 గంటల్లో నువ్వేంటో, నువ్వు ఈ ఇంటికి ఎంత దూరంలో ఆగిపోయావో నీకు ఇప్పటికే అర్థమయ్యి ఉంటుంది. మిథున మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు మిథున స్థాయి ఏంటో నీకు అర్థమై ఉండదు. ఈ ఇంట్లో మిథునాన్ని చూసిన తరువాత మిథున స్థాయి మాత్రమే కాదు, నీ స్థాయి కూడా ఏంటో నీకు అర్థమై ఉంటుంది. మిథున ఆకాశమైతే నువ్వు నేల. భూమి ఆకాశం ఎప్పుడూ కలవవు. మిథున పక్కన నువ్వు కూడా అంతే. మిథున పక్కన నిలబడే అర్హత కూడా లేదు. ఆమె కాలిగోటికి కూడా సరిపోవు. మరి ఆమె భర్తగా ఎలా సరిపోతాననుకుంటున్నావు? ఒక రౌడీగా నీ జీవితం ప్రతిక్షణం ప్రమాదమే. నీ ప్రాణాలకే గ్యారంటీ లేదు. నువ్వు పక్కనుంటే నా కూతురి కూడా అదే పరిస్థితి. ఇక్కడి నుంచి నువ్వెంత త్వరగా వెళ్ళిపోతే నీకే అంత మంచిది అని అంటాడు హరివర్ధన్. దాంతో దేవా, మీరు చెప్పిందంతా నాకు అర్థమైంది. నేను ఇక్కడికి వచ్చింది మిథున ఆనందం కోసమే. దానికోసం ఏమైనా చేస్తాను. మిథున విషయంలో మనిద్దరి గుండె చప్పుడు ఒక్కటే.
ఉండి చెప్పేది ఒకటే మాట, అదేంటో మీకు అర్థమైందనుకుంటాను అని అంటాడు. ఆ మాటలు విన్న మిథున ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో నీ ప్రేమను గెలుచుకుంటాను అని మిథున అంటే, నీ విలువ నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు మిథున, ఇప్పుడు అర్థమైంది. నిన్ను కోల్పోతే నన్ను నేను కోల్పోయినట్టే. నీ ప్రేమ కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధం అని అంటాడు దేవా. Thanks for watching.